నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తానండి. సాధారణంగా బాలింత పథ్యంలో నువ్వుల నూనె వాడండి అంటారు, అంటే సెసమే ఆయిల్ అండి. నువ్వుల నూనె రెండు విధాలుగా లభిస్తుందని మీలో ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఒకసారి నువ్వుల గురించి తెలుసుకుందాం. మనకి బయట రెండు రకాల నువ్వులు కనిపిస్తాయి కదండి. ఒకటి నల్ల నువ్వులు, రెండు తెల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వుల్నే మనం నానబెట్టి పొట్టు తీస్తే మనకి తెల్ల నువ్వులు అనేవి వస్తాయి. నల్ల నువ్వులను గానుగ పట్టిస్తే నల్ల నువ్వుల నూనె వస్తుంది. చూసారు కదా, ఈ కలర్లో మనకి నల్ల నువ్వుల నూనె అనేది ఉంటుంది. దీన్ని మనకి ఇంట్లో దీపారాధన చేసుకోవడానికి, అభ్యంగన స్నానానికి వాడతారు. అంటే స్నానం చేసే ముందు ఒళ్ళంతా ఈ నల్ల నూనెను రాసుకుని కొంచెం సేపు ఉండి తర్వాత స్నానం చేస్తే ఆ శరీరం యొక్క నలుపు పోయి కాంతివంతమవుతుంది మరియు చర్మ వ్యాధులు ఏవి కూడా రావు. బాలింతలకి ఈ నల్ల నువ్వుల నూనెను బాగా వాడతారండి. శరీరం నలుగు పెట్టుకోవడానికి, తర్వాత బాడీ యొక్క ఉష్ణతత్వం అనేది పెరగడానికి దీన్ని బాగా వాడతారు. ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిన శరీర నలుపు మొత్తం కూడా ఈ నల్ల నూనెను వాడితే చాలా ఈజీగా తొలగించుకోవచ్చు. నల్ల నువ్వుల నూనెను వంటలకి మాత్రం దీన్ని వాడరండి. ఎందుకంటే ఇది చాలా ఘాటైన వాసన, ఘాటైన రుచి కలిగి ఉంటుంది, కొంచెం వగరుగా కూడా ఉంటుంది. అందుకని దీన్ని వంటలకు మాత్రం వాడరండి. స్నానానికి, అభ్యంగన స్నానానికి, ఏదైనా చర్మ వ్యాధులు వస్తే దాన్ని నివారించడానికి దీన్ని వాడతారు. ఇక రెండవది తెల్ల నువ్వుల నూనె. ఇది ఎలా చేస్తారు అంటే నల్ల నువ్వుల్ని నీటిలో నానబెట్టి పొట్టు తీసేస్తే మనకి వచ్చేది తెల్ల నువ్వులు. వీటిని గానుగ ఆడిస్తే ఆ వచ్చే నూనెను మనం వంటలు వండుకోవడానికి, ఎవరికైనా జింక్ డెఫిషియన్సీ కానీ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి దీన్ని ఉదయం ఒక స్పూన్ తాగాలని చెప్పి చాలామంది సజెస్ట్ చేస్తారండి. తెల్ల నువ్వుల నూనె అనేది చాలా కమ్మగా ఉంటుందండి. చాలామంది వేడివేడి అన్నంలో డైరెక్ట్ ఈ నూనెని కాగబెట్టకుండానే వేసుకుని తినేస్తూ ఉంటారు. నైంటీ పర్సెంట్ అందరూ వంటకాల్లో ఈ తెల్ల నువ్వుల నూనెను మాత్రమే ఉపయోగిస్తారు. ఇందులో మనకు కావలసిన కాల్షియం, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు, ఐరన్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో అందుకని పథ్యంలో నువ్వుల నూనె తప్పనిసరిగా వాడాలని మన పెద్దలు చెప్తారండి. నువ్వుల దగ్గరకు వచ్చేటప్పటికి నల్ల నువ్వులు తింటారు, తెల్ల నువ్వులు కూడా తింటారండి. రెండూ కూడా చాలా మంచివే. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు తినడానికి ఇంకా మంచివి. కానీ నూనె దగ్గరికి వచ్చేటప్పటికి మనం వంటకాల్లో ఈ తెల్ల నువ్వుల నూనె మాత్రమే వాడతామండి. చూసారు కదండి, తెల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె ఎలా వాడతారో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.